హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో లేటెస్ట్ శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. జస్ట్ నార్మల్గా ప్రెసెంట్ jimmy choo sarees అయితే బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, అందుకోసమే మీకు ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. జిమ్మీచూలో కూడా చాలా వెరైటీస్ అయితే ఉంటాయండి. బట్ ఇక్కడ మీరు చూస్తున్నది ఏంటంటే ప్రీమియం అనమాట. అండ్ మనకి బాడీలో వచ్చేసరికి షిమ్మరీ డిజైన్తో పాటు చిన్న చిన్న స్టోన్ వర్క్ అయితే ఇస్తారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఆల్మోస్ట్ సేమ్ కలర్లోనే వస్తుందండి jimmy choo sarees అన్నిట్లో కూడా. వీటిలో మనకి అంత షిమ్మరీ లేకుండా ప్లెయిన్లో కావాలన్నా దొరుకుతుంది, టిష్యూలో జిమ్మీచూ ఉంది, అలాగే మీకు నార్మల్ ఇలాగ ప్లీటెడ్లో జిమ్మీచూ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటుంది. అండ్ కలర్స్ చూస్తున్నారు కదండి, ఇలా మనకి డార్క్ షేడ్స్ ఉంటాయి, అలాగే లైట్ షేడ్స్ కూడా ఉంటాయి. జస్ట్ నేను మీతో ఊరికే షేర్ చేస్తున్నానండి. అండ్ ఇంకా ఏంటంటే బ్లౌజ్ పీసెస్, శారీస్ ఇలా ప్రతి ఒక్క కలెక్షన్ కూడా ఉంది. రీసెంట్గా నేను షాపింగ్కి అయితే వెళ్ళాను, అక్కడ నాకు నచ్చిన కొన్ని డిజైన్స్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. సో ఎవరికైనా యూజ్ అవుతుంది కదా జిమ్మీచూలో ఎలాంటి డిజైన్స్ ఉంటాయి, తర్వాత శారీస్లో కూడా ఎలా ఉంటాయి అని చెప్పేసి. సో ప్రతిదీ ఉంటుందండి మనకి 150, 100 నుంచి కూడా శారీస్ అయితే ఉంటాయి. 100 రూపీస్ శారీస్కి ఏంటంటే బ్లౌజ్ అనేది రాదనమాట. తర్వాత రేంజ్ ఉంటుంది కదా 150 రూపీస్, 160 రూపీస్. సో అక్కడి నుంచి మనకి బ్లౌజ్ కూడా వస్తుంది. డైలీ వేర్కి చాలా బాగుంటాయి అన్నమాట. పౌడర్డ్ క్రేప్ అవన్నీ ఉంటాయి కదా, అవి 150, 160 నుంచి స్టార్ట్ అవుతాయి. అదే మనకి కొంచెం designer sarees కావాలి అనుకుంటే 300, 350 రూపీస్ నుంచే బ్యూటిఫుల్ శారీస్ అయితే మనకు వచ్చేస్తాయండి.